ఇద్దరు కలిసి పట్టుకొని అంటున్నాను.
ఇది ఆ దాన్ని పెట్టు.
ఇట్లా పట్టుకో నువ్వు. లేదు, నేను పట్టుకుంటే నువ్వు దేవే గంగా.
వద్దులే, నువ్వు వద్దులే, పట్టుకో చెప్తా.
నా చీర మీద పెట్టుకుంటా తిని డ్రెస్ గలీజ్ అయిపోయింది.
అట్లా
మీరు పట్టుకో.
అట్లా నీళ్ళు ఉంటుంది. నువ్వు తాగు తింటే నేను దుబ్బేస్తావు. అంతలో నీళ్ళు చంపేస్తావు. అంటే జరిగిందా?
కడిగింది.
బంద్ చేసే నీళ్ళు చేద్దామా?
చేయాలి.
గంగా, మా అమ్మగారి ఇంట్లో మా తాత సంతానం అంతా కలిసి ఇరవై మంది ఉంటారు ఇంట్లో.
మంచి ఇంత చేయాల్సింది మేడం.
ఆహా, చిన్న చిన్న ఫంక్షన్ కున్లా ఆడవాళ్ళే వండేస్తారు, మగవాళ్ళు గించేది కలబెట్టేది
మేడం ఎంత మా ఇంట్లో ఇంత ఇంత చేయలేరు మేడం.
మా ఇళ్ళల్లో లెక్కే లేదు. మాకు మామూలుగా చేసిన
చెప్పండి.
గంగా, ఆ పిల్లోడు ఎంత ఉన్నాడు? ఆ పిల్లోడు కూడా చేస్తాడు గంగా.
ఇది బాగుంది స్కూల్లో
బీన్స్.
లేదు. మాకందరికి ఒక్క పొద్దులకు చేయను ఎక్కువ చేసేది మా ఇళ్ళల్లో. నేను చెప్పి నీ ఊర్లో ఎవరికన్నా కాదు గంగా, ఒక్క పొద్దులకి ఇట్లా చేస్తానే ఉంటారు.
మేడం మూత వేసేలా మేడం ఇది.
ఏ కలబెట్ట
ఆ చైర్లో కూర్చో. అది చూడు ఎండ ఉంది, చాక ఎండ దగ్గర. మళ్ళీ మా పెద్దమ్మ కొడుకు చేస్తాడు మేడం ఎన్ని వంటలైనా, బిర్యానీ అన్ని బలి.
దో నేను నేను వంటలే కాదు,
మీరు ఎట్లా చేస్తారో అట్లా చేస్తారు.
గంగా, బియ్యం వెళ్ళిపోయినావా?
అద్దా
దో నేను వంటలే కాదు, స్వీట్లు కూడా. నీకు మైసూర్ పాకు అడుగుతావా, లడ్డు అడుగుతావా, మిక్చర్ అడుగుతావా, జాంగ్రీ అడుగుతావా,
మాకు మీరు చెప్పాల్సిన అవసరమే లేదు మేడం.
మేడం అడిగి ప్లేట్ ఎక్కి.
మీరు ఎట్లా చేస్తారో మాకు తెలీదా?
ఏందైనా సరే. ఓలిగిల కాడ కొంచెము కన్ఫ్యూజ్ అయిపోతాను నేను. పాకు ఒకరిని అడుక్కోకూడదు గంగా.
అవును మేడం,
ఈ పొద్దు ఈ వంటకి మన మనిషిని పిలిచింటే ఈ ఎరకు వానికి ఎన్ని సప్లై చేయాలో, కాఫీలు టీలు.
అవును మేడం. అన్నీ సప్లై చేయాల, తరిగిల్ల. వాళ్ళు తరుగుతారంటే నీట్గా కూడా తరగరు, ఎట్లంటే అట్లా తరిగేస్తారు.
అదే కదా.
మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఓపెనింగ్ మేడం కదిర్లో.
ఏడన మునగ
వాళ్ళు వంట చేసేది చూసి నేను తిన్నా.
ఎలా
అది సరిగ్గా చేయలే మేడం వాళ్ళు. అన్నీ కడుక్కోకుండా ఉరికిన అట్లా తిన్నారు, అట్లా వేసేసినారు. అదే వాళ్ళకి అన్నీ తాగేకి ఇయ్యల్లా.
మునగాకు పడింది
చాలు కదా మేడం కలిపెట్టేది.
అంతనా?
కలిపెట్టే చాలు మేడం.
మేడం దీంట్లో ఏం ఎసురు వేయరు కదా, పప్పు దీంట్లో ఎనిపి తట్లే వస్తారు.
చాలే ఇంక మూతేసే గంగా. దాన్ని యాడ ఎనుపుతావు?
కొంచెం కొంచెం కదా మేడం.
అది రౌండ్గా ఉంటుంది కదా, పప్పు గుత్తిలోనే ఎనుపు, కుక్కర్లోనే ఎనుపుకో.
సరే మేడం.
గంగ మూతేసే గంగ. మూత అయితే కట్టి ఎగదూసేయి. ఇంక పక్క రవ్వ పోద్దాము.
దాంట్లో పట్టుకుని బాగుంటుంది. తీసుకురాలా మేడం రవ్వ?
ఎగదేనైనా ఒరే మూత మూతి మూత పెట్టి ఎగేద్దాం, దుమ్ము పడుతుంది. ఎగదే.
చాలా మేడం.
ఆవాలు జీలకర్ర తిరువాతకు గింజలు వేసేయాలంట ఇప్పించుకురాబో, తెల్లగడ్డలు ఈడే ఉన్నాయి.
అవకాశంగా షాక్
ఒట్టి మిరపకాయలు ఒట్టి మిరపకాయలు ఆవాలు జీలకర్ర అని చెప్పి గంగా అట్లా పోయకూడదు, కొంచెం కొంచెం పోయిల్ల,
అప్పుడే చిన్నగా అప్పుడప్పుడు
లేకపోతే వంటలు కడతాయి. చెడు దూరం బొమ్మ, పాము ఉంది అక్కడ, అక్కడే కట్టుల్లో.
నేను తిరగేసి ఎక్కువ
గంగా కొద్ది కొద్దిగా ఉండాలి. చాలు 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 గంగా.
గంగ సాయం అక్క ఉడకబెట్టుకొని వస్తుంది గంగ పాలు నీకు.
ఊరు నాకు ఐమాస్ ఎక్స్పీరియన్స్ ఉంది గంగా, నాకు ఉండు గంగా ఏది
దేఖతో త్వరగా.
కడిగేదానికి బరువు అయ్యి అన్ని దాని మీద చేద్దామంటుంది నాకు. మనం ఇప్పుడు అయ్యేది అయ్యి గంగా అట్లా పోయిద్దు, ఓట్లు కట్టిపోతాయా. చూడు ఆడ అన్నం అయ్యే లోపల ఇక్కడ పాయసము
ఏదన్నా మేడం?
మేడం అన్నీ చేసింది కదా మేడం. మేడం అయ్యే మేడం చాలా చేసిపోయితా.
దాన్ని నేను చేసి మొన్న అట్లా చెప్పింది నాకు వాళ్ళు నమ్మది, నాకు తెలుసు దొంగ ఆట ఆడుతుంది నేను. చూడు గంగా వంట అనేది కట్టిందా
తెల్లన్న మొటి చేసిపోయింది కదా మేడం, అన్ని చేసింది కదా, పాయసం అన్ని వస్తుంది.
వెనక ముందు పడుతున్నాయి
గంగా, సార్లు గంగా చిక్కగా అయిపోతుంది చల్లారితే.
చాలా మేడం ఇది.
వేసేస్తానంటావా? అయితే దీనికి నీళ్ళు వేయలేదు, చిక్కగా అవుతుంది కదా. ఆడ పెట్టి దాంట్లో ఉన్నాయి నీళ్ళు వస్తాయి. అయిపోయి అయిపోయి గిన్నె ఉప్మా అయిపోతుంది గంగా. లేవా?
చూడు ఇంకా ఇంకా పోసిందా ఇంకా వేరే నీళ్ళు
పొయ్యిలు పొయ్యిలు చాలు ఇవి.
ఇంకా కొంచెం చాలా మేడం.
చాలు చాలు, లేకపోతే చిక్కగా అయిపోతుంది.
దాంట్లో తీసుకురక్క, దానికి తీసుకురా.
మేడం శనిపాయల్లో నీళ్ళు, సబ్బింలో బియ్యం నీళ్ళు. ఊను అవన్నీ ఏందిరా మేడం సబ్బిం?
ఏం మూడు ముట్లు పెట్టిందో లేదో గంగా దాని మీద పోయి పెట్టుకున్నాను కరెక్ట్గా దాని మీద పెట్టు. పోయి దీని నిండా గాలిలో పాయసం తాగుతారు.
చూడండి. అవును గంగా, పిల్లలు తాగుతారు.
ఇంక చాలులే, ఇంక బెల్లం పోద్దాము.
వద్దు కదా మేడం, ఇంకా సేమాలి ఇవి రవ్వ.
కానీ నాగమణి నీళ్ళు రెడీ పెట్టుకుందాం మీరు అవసరమైతే.
ఇది పెట్టాక మేడం.
కాదు గంగా, నువ్వు ఎప్పుడన్నా పాయసం చేసినావో లేదో గట్టిగా అయిపోతుంది.
అవునులేదు మేడం, చల్లగా అయిపోద్ది, గట్టిగా అయిపోతుంది.
తాగేదానికి ఉండాలంటే ఇంకా స్టాప్ చేసేసి ఆ కవర్లలో పోసేయి.
ఉండాలంటే తక్కువ.
పప్పు ఒక రుద్దుకోవాలా, ఈ బెల్లం కథ చూడాలా. ఉండు అన్నం కథ ఒక పక్క చూద్దాము. మనం తాగలేకపోతే బాగుండదు.
మేము ఇంకాల్సిన కెళ్ళి ఫస్ట్ అన్నం చూడండి మేడం, అన్నం తిరిగితే బాగుండదు. ఈ పాయసం ఎట్లయినా తాగొచ్చు
అది ఆడ చేరుకోదులే.
మేడం. మీరు చిన్నగా అది పగిలిపోయింది.
అక్కడ కవర్ దడ చల్లగా గట్టిగా అయిపోతుంది.
చల్లగా అయిపోద్ది, గట్టిగా అయిపోతుంది మేడం. ఏమైనా కెళ్ళి తిప్పుతారా? చాలు మేడం.
కలిదిస్తాను ఏడు వీడు తీసుకుంది కదా.
పోరే వీడియో అండి.
నాకు మరి ఇట్లా కలబడదు.
మేడం కెళ్ళి తిప్పాలా?
కలిదిప్పి దమ్ముకేసేస్తే
నేను అంతా ఇక్కడే వచ్చేస్తాను
సరే నాగమణి
మేడం.
కదా ఒకసారి ఉప్పు చూడ, అట్లా పెట్టి గెంటి పైకి ఎత్తా చూడు నువ్వు పప్పులేకి వేసుకుంటాం కదా.
ఉప్పు వేసినారా మేడం? మీరు చూడండి మేడం. మేము ఉప్పు వేసినారా?
నువ్వు ఇట్లా రెండు పెడిగిళ్ళు పోసిన.
అయ్యో చాలులే మేడం, అయితే పప్పులోకి వేస్తాం కదా.